SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులకు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ గుర్రంకొండ శ్రీధర్ మాట్లాడుతూ ఈ ఎలక్షన్లో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే నా గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళందరికీ అన్ని విధాలా సహకరిస్తానని, వాళ్ళ డిమాండ్లను తీరుస్తానంటూ తెలిపారు. కేక్ కటింగ్ చేసి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో Proddatur Nagaraju, Narasimhulu, hostel employees association Lokesh, Giri, Ashok, Dhanunjayulu, Suresh, Gautami, Giri తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అసోసియేషన్ తరపున ఈరోజు అద్భుతంగా సన్మానం చేయడం జరిగింది. వారు కొన్ని సమస్యలు కూడా చెప్పారు. కొత్త వీసీ గారు, కొత్త రిజిస్ట్రార్ గారు వస్తూనే వాళ్ళ సమస్యలపైన కూడా మేము తగు చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆత్మీయంగా పిలిచి ఈరోజు మమ్మల్ని గౌరవించినందుకు ఎన్ఎంఆర్ ఉద్యోగులకి, అలాగే హాస్టల్ స్టాఫ్కి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
గట్టిగా 15 రూపాయలు శాలరీ. గతంలో కూడా మీకు తెలుసు, పెదిరెడ్డి రామచంద్ర గారి తరఫున పెట్టినటువంటి ఎన్ఎంఆర్లకు దగ్గర దగ్గర వాళ్ళకు కూడా డైరెక్ట్గా స్టార్టింగ్ ఫుడ్ బేసిక్ శాలరీ.
సారు, అలాగే శ్రీధర్ సారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి తెలిసిన వాళ్ళే. ఈసీ నెంబర్ కాడ విజయ్ సారు, లక్ష్మీ సారు, ఇక్కడ పార్కులో పెడుతున్నాం. మన దగ్గర హేమంత్, గురు సారు, గురుప్రసాద్ సారు, వీళ్ళందరూ మనకి ఎప్పటి నుంచో మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఏ స్థాయికి తీసుకుని వెళ్ళినారో మనకందరికీ తెలుసు. ఇంకా అందరితో కలుసుకొని మనం కూడా అందరిలో భావనగా ఎన్ఎంఆర్లు అంటే ఒకే విధానం కూడా హాస్టల్ పేడ్ అనే విధానం ఉండింది. హాస్టల్ ఎన్ఎంఆర్ అనే వరకు వచ్చింది. అందరిని ఒకే స్థాయిలో తెచ్చిన దానికి పీకే సార్కి ఈ సభాముఖంగా వందనాలు తెలుపుకున్నాను. కొత్తగా ఎన్నుకోబడిన శ్రీధర్ సార్ కూడా అలానే మాకు సహాయం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, అలాగే మా గౌరవాధ్యక్షులు మాకు కలకాలం ఉండాలని నారా సార్ని కోరుకున్నా. ఈ సభాముఖం అందరికీ కంగ్రాలేషన్.
మా శ్రీధర్ గారు ప్రెసిడెంట్గా, సుబ్రహ్మణ్యం సెక్రటరీగా ఎన్నికైనందున వారి టీం అందరికీ కూడా ఈరోజు హాస్టల్స్ వారు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళు కొన్ని సమస్యలు అడిగారు. ఆ సమస్యలను కూడా తీర్చేదానికి మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. అదేవిధంగా ఇంతకుముందు కూడా చాలామందికి మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా ఉద్యోగాలు కల్పించడం జరిగింది. సుమారు 45 మందికి ఎస్సీ ఎస్టీలే, అందులో ఎక్కువ మంది ఉద్యోగం పొందడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు టైం స్కేల్ అడిగారు. ఇంకొకటి ఏమంటే కొంత ఎన్ఆర్ఆర్ నుంచి టైం స్కేల్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇంత ముందుగా ప్రయత్నం చేసాం, కానీ కొంత అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాము. అయితే ఇప్పుడు కొత్తగా మా అధ్యక్షుల వారు వాళ్ళు వచ్చారు కాబట్టి కొత్త వీసీ రిజిస్టర్ రావాలా, వాళ్ళు వస్తానే మేము వాళ్ళ సమస్యలు టేకప్ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేసేదానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. Hostel ఎన్ఆర్ఆర్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank
మీరు ఇప్పుడు ఎవరైతే కొత్త రక్తం అంటున్నారో నిజంగా వెరీ డైనమిక్ పర్సన్స్. నాకు ఆ రోజుల్లో అలా ఉండాలనుకున్నాను, కానీ నాకు అప్పుడు అవకాశం. ఇప్పుడు స్వతంత్రంగా వాళ్ళ స్వతంత్ర భావాలతో వాళ్ళ వ్యక్తిత్వాన్ని చాలా చక్కగా నేను చాలామందితో ఇంటరాక్ట్ అయ్యాను, చాలామందితో మాట్లాడాను. ఆ మాటల సందర్భంలో వాళ్ళు ఎంత ఎంత ఇదిగా ఉన్నారంటే అసోసియేషన్లో మంచిగా అధ్యక్షుల వాళ్ళకి వాళ్ళకందరూ కూడా ఆ రకంగా సహకరిస్తామని చెప్పి సభా వేదికగా మీ అందరూ కూడా thanks చెప్పుకుంటే అవకాశం
కోటాగర్ మురళి గారికి మన హాస్టల్ ఎన్ఎంఆర్ అసోసియేషన్ మరొకసారి ధన్యవాదాలు.
ఇది కావాలని పోకుండా అక్కడి నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశాము. ఈ రోడ్డుకి 6 కాడికి వచ్చి ఆగాము. ఇప్పుడు ఆశీస్సులు పెద్ద ఆశీస్సులతో వైస్ ప్రెసిడెంట్ కూడా అడగాలని.